దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై కాంగ్రెస్ నేతలు తీవ్ర విమర్శలు చేశారు. బతుకమ్మ సంబరాల పేరుతో అవినీతి చేశారని మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మచ్చా శ్రీనివాస్ ఆరోపించారు. మున్సిపాలిటీలో దొంగ బిల్లులు పెట్టకపోతే కమిషనర్పై దాడి చేశారని మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ ఆకుల దేవేందర్ ఆరోపించారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు నిధులు కేటాయించడం లేదని కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీ రఘునందన్ రావుపై వివక్ష చూపలేదా అని ప్రశ్నించారు. కొత్త ప్రభాకర్ రెడ్డికి దుబ్బాక ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే అవినీతిపై విచారణ కమిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఈ గత వారం రోజుల నుండి కాంగ్రెస్ పార్టీ పైన అభద్రతా భావంతో లేనిపోని ఆరోపణలు చేస్తూ ప్రభుత్వం పైన బురదలేటువంటి కార్యక్రమం కొత్త ప్రభాకర్ రెడ్డి చేయడాన్ని మేము కాంగ్రెస్ పార్టీగా దుబ్బాక నియోజకవర్గం నుంచి ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఆయనే ఎంపీగా ఉన్నప్పుడు, దుబ్బా సిద్దిపేట హరీష్ రావు మంత్రిగా ఉన్నప్పుడే దుబ్బాకకు దుబ్బాక మున్సిపాలిటీకి కాగితాల పైన, కేవలం కాగితాల పైననే ఈరోజు పది కోట్ల నిధులు తీసుకొచ్చినామని ప్రజలను, మున్సిపాలిటీ ప్రజలను అందరినీ కూడా గందరగోళానికి కృషి చేసి ఈరోజు ఆయన్నే మేము తెచ్చినటువంటి పది కోట్ల రూపాయలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాపసు పంపించిందని చెప్పి ఈరోజు ఆయన ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, నీకు మతి స్థిమితం ఉంటే ఖచ్చితంగా నువ్వు దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు
నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే శ్రీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వారు అభివృద్ధి చేయలేదు, చేసిన వాళ్ళు వెంబడి బురదలే ప్రయత్నం చేస్తుర్రు. మరి మేము మీకు ఒకటే చెప్తున్నాం, పది సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు, దాదాపు సంవత్సరం నుంచి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. మీరు మీరు ఏం చేసిరు అనేది ఒకటి మాకు కావాలి. ఇక్కడ దుబ్బాక అభివృద్ధి ప్రదాత స్వర్గీయ మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి గారి యొక్క ఐకాన్ తప్ప ఈ దుబ్బాక కాన్స్టిట్యున్సీకి మరి ఎవరు చేసింది కూడా ఏం లేదు. ఇవాళ దుబ్బాక పట్టణంలో తీసుకుంటే ఇవాళ ఆనాడు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ తీసుకున్న వంద పడకల ఆసుపత్రి అదే ప్లేస్లో వంద పడకల ఆసుపత్రి అయింది తప్ప మీరు ఇంకో ప్లేస్ మీతో కాలేదు. ఇవాళ డబుల్ బెడ్రూమ్ కూడా చూసుకుంటే ఆనాడు పట్టాలు ఇచ్చింది ముత్యంరెడ్డి గారి ఆ ప్లేస్, అదే ప్లేస్లో మీరు డబుల్ బెడ్రూమ్ కాబట్టి తప్ప మీతో ఇంకో ప్లేస్ చూసుడు మీ శాతం.